Who is Paramatma? పరమాత్మ ఎవరు? ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and Doctor G Shankar.
హృదయ సందేశం అని పిలువబడే ఏ మానవుడు అయినా, మనస్సు ఆలోచించడం అలవాటు చేసుకోనప్పుడు, స్వేచ్ఛగా బయటకు వస్తుంది. అలాంటి మానవుల కోసం మీరు వారి ముఖంలోని చిరునవ్వు ద్వారా గుర్తించవచ్చు. మానవుడు హృదయపూర్వకంగా జీవించడాన్ని పరమాత్మ అని మాత్రమే అంటారు. వారు ఇప్పటికే మోక్షం పొందారు. వారు పునర్జన్మ తీసుకోవలసిన అవసరం లేదు. ఈ సమాచారాన్ని అందించినందుకు విశ్వానికి ధన్యవాదాలు మరియు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Any human being understood about heart message called INTUTION comes out freely, when mind not used to think. For such HUMANBEINGS you can TRACEDOUT by their smile in face. When human being living with heart intuition is called Paramatma only. They are all got salvation already. They need not take reincarnation. Thank you universe for making this information and we show gratitude. Yellow heart, green heart, sparkling.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.